అందరికీ శుభోదయం. రోజుకు ఒక మంచి మాట. ఈరోజు ఒక మంచి మాట. ఓడిపోతే ఎలా గెలవాలో నేర్చుకోవాలి. మోసపోతే ఎలా జాగ్రత్తగా ఉండాలో నేర్చుకోవాలి. చెడిపోతే ఎలా బతకాలో నేర్చుకోవాలి. గెలుపుని ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడి కంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వాడు గొప్ప. కష్టకాలంలో ఎలా నిలబడాలో నేర్చుకోవాలి. ఎందుకంటే అందరూ ముందుకు వెళ్ళాలని సిద్ధంగా ఉంటారు. ఈ ప్రపంచం ఎలా ఉందంటే, ఒకరు అడుగుతున్నారు, నువ్వు వీడియోలు చేస్తున్నావు కదా, నేను నీ వీడియోలకి లైక్ కొడతాను, నాకు ఎంత అమౌంట్ ఇస్తావు అని అడుగుతున్నారు. అలా ఉంది స్వార్థం మొత్తం. ఎట్లా ఉందంటే మనం బాగుపడకపోయినా పర్లేదు, పక్కోడు మాత్రం బాగుపడాలనేది బాగా అర్థమవుతుంది. ఈ లోకంలో అన్నదమ్ములు ఒకరికొకరు సెంటు భూమి త్యాగం చేసినట్లు దాఖలాలు లేవు. చిన్నప్పుడు మాత్రమే ఒకరి చొక్కాలు ఒకరు మార్చుకోగలిగి ఉంటారు, కానీ పెద్దాయక మాత్రం ఒకరికొకరు త్యాగాలు చేసేది మర్చిపోయారు. అన్నదమ్ములు ఎవరైనా ఒక రోజు ఒక 5 నిమిషాలు ఒంటరిగా కూర్చొని మీ జీవితంలో తమ్ముడికి కానీ అన్నకు కానీ ఏదన్నా ఒక చిన్న త్యాగం చేసినట్లు గుర్తు చేసుకొని ఒకసారి త్యాగం చేసినారో తెలుస్తుంది.